ఎక్స్చేంజ్ పాలసీ మీద కూడా నిన్న వీళ్ళు మాట్లాడడం జరిగింది, శ్వేతపత్రం విడుదల చేయడం జరిగింది. అయితే దాంట్లో ఒక కీలకమైన పాయింట్ని నిన్న రేజ్ చేశారు.
అంటే నా పాయింట్ చంద్రబాబు ఈరోజు చెప్పిన ఎక్కువ భాగం ఇదివరకు మీడియాలో మనం తరచూ రఘురామకృష్ణరాజును కొట్టడం కానీ, తనను అరెస్ట్ చేయడం కానీ చాలా ఉన్నాయి.
ఉమ్. అవును అవును ఇంకా చాలా ఉన్నాయండి, చాలా చాలా వైరల్ అయినవి ఉన్నాయి.
ఇవన్నీ ఇట్లాంటివన్నీ ఇవన్నీ వైరల్ అయిన విషయాలు ఎక్కువ భాగం.
ఉమ్. అవును సార్, ఆ బయట ఒకసారి విందాం సార్.
యా
నిన్న చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు, బయట ప్లే చేయండి అమ్మా.
అన్నీ కూడా మనం చూసినప్పుడు నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఎంత పోయింది, అవన్నీ ఉన్నాయి. ఫైనల్గా వాస్తవాలన్నీ బయట రావాలి. అందుకని ఈ ప్రభుత్వం దీన్ని సిబిసిఐడి ఎంక్వైరీకి ఇస్తూ, అదే సమయంలో దీన్ని అవసరమైతే ఈడీ సపోర్ట్ కూడా తీసుకోవడానికి పెద్ద ఎత్తున క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగాయి కాబట్టి వారికి కూడా రెఫర్ చేస్తాం. అన్ని విధాల చర్యలు తీసుకుని మళ్ళా ప్రజల ప్రాణాలు కాపాడడానికి ఈ రాష్ట్ర ఆదాయాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారో అవన్నింటిపైన యాక్షన్ తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు నాన్ డ్యూటీ.
ఓకే, పవన్ కళ్యాణ్ గారు బయట.
ఇది స్కామ్, ఇది దోపిడీ. వీరిని కనుక మనం వదిలేస్తే తప్పు చేసిన వాళ్ళని గత ప్రభుత్వం సంబంధించిన ఇది it's not about vendetta, పగ ప్రతీకారం కాదు, కానీ వీళ్ళని స్వేచ్ఛగా కనుక వదిలేస్తే వాళ్ళ అదృష్టవశాత్తు ఈరోజు వాళ్ళు అక్కడ లేరు. వాళ్ళు కనుక ఉండుంటే వాళ్ళకి నిజంగా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉండేది. తప్పించుకొని పారిపోయారు వాళ్ళు ఈరోజు, తప్పించుకొని పారిపోయారు వాళ్ళు. We have to make them accountable అధ్యక్ష. వాళ్ళు we have to bring them into accountability. They have.
Right.
Yeah అంటే అతిపెద్ద విషయాల్లో వివాదాస్పదమైన లేకపోతే అవినీతి భరితమైన దాంట్లో మద్యం, ఆ బ్రాండ్లు సరిగ్గా లేవు. నిన్న కూడా నేను చెప్పా కదా, ఒక మాజీ జగన్ మంత్రివర్గ సభ్యుడే ఒక ఆయన ఏం చెప్పాడు ఆ బ్రాండ్ల గురించి, వాటన్నిటి గురించి.
అవును అవును
ఆ తర్వాత వాటిని అమ్మకాలలో కానీ కల్తీ మధ్యలో కొన్నిసార్లు రావటం కానీ ఈ విషయాలన్నీ ఉన్నాయి. అయితే దీంట్లో వల్ల ఎంత అయిందంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు పద్దెనిమిది వేల కోట్లు అని చెప్పాడు, విష్ణుకుమార్ రాజు ఏమో లేచి బీజేపీ సభ్యుడు ముప్పై వేల కోట్లు మీ లెక్క అన్నారు. కాదు అసలు లక్ష కోట్లు అని అని కొంతమంది. సో ఇవన్నీ మేము ఇంకా తేల్చాల్సి ఉంటుంది అన్నారు. తప్పకుండా తేల్చండి. అలాగే ఎలా జరిగాయి, భవిష్యత్తులో ఇలా చేయకుండా ఉండటానికి పద్ధతులు ఏంటి అనేది కూడా కట్టుదిట్టాలు చేస్తే చాలా బాగుండేది, బాగుంటుంది. అది వరకు కూడా బెల్ట్ షాపులు ఇలాంటి సమస్యలు ఉన్నాయి.
అవును
సో మొత్తం మీద కుటుంబాలకు, మహిళలకు, పిల్లలకు, పరిసరాలకు ఈ మద్యం అనేదాన్ని ప్రభుత్వమే అమ్మకాన్ని ప్రోత్సహించడం అనేది ఒక పెద్ద సమస్యగా ఉంది. జగన్ను గెలిపించడానికి మహిళలు ఒక కారణం, నేను మద్యాన్ని దశల వారీగా నిషేధం తీసుకొని వస్తాను దశల వారీగా క్రమక్రమంగానే ఆయన చెప్పారు. వాస్తవంగా ఆయన అలా చెప్పిన రోజు నేను అడిగా, ఆ రోజు ఆ ఇష్టాగోష్ఠిలో నేను ఉన్నా, ఇంతవరకు ఎక్కడ నిషేధం సరిగా అమలు జరగలేదు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్టీఆర్ పెట్టింది కూడా దెబ్బతినిపోయిందంటే లేదు, మనకు మనసు ఉంటే మార్గం ఉంటుందన్నారు. ఆ దిశలో ఏం జరగలేదు.
హ్మ్.
సో మద్యాన్ని ఆదాయంగా చూడటం అనే దాని నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం తన భవిష్యత్ విధానం ఎలా ఉంటుందనేది ఒకటి. గతం మీద ఇంకా ముఖ్యమైనది మీరు చెప్పిన దాంట్లో సిబిఐ సిఐడి విచారణ కీయటం.
హ్మ్.
చాలా కేసులు అంటే చంద్రబాబు మీద పెట్టిన వాటితో సహా జగన్ ప్రభుత్వం సిబి సిఐడిని ఎక్కువగా ఉపయోగిస్తూ వచ్చింది. ఎవరో ఒకరిదిగో వర్మ ఫిర్యాదు చేశారు, ఇంకొకరు చేశారంటాం, దాని మీద సిఐడిని పెట్టడం. అందుకనే దీంట్లో మేము విచారణ జరుపుతామని చెప్పడంతో సరిపెట్టకుండా సిఐడి సిబిఐ సిఐడి విచారణ జరుపుతామంటే వాళ్ళు దీని మీద ఒక ఎఫ్ఐఆర్ పెట్టి దాన్ని కోర్టులో దాఖలు చేస్తారు, నేర అభియోగం చేస్తారని మనం అనుకోవాలి.
హ్మ్.
ఈడీని కూడా రంగంలోకి దింపుతామన్నారు. అది ఈడీ అనేది నా ఉద్దేశంలో మనీ ట్రయల్ ఉన్నప్పుడు మనీ చేతులు మారింది అన్నప్పుడు అంటే సిబిఐ సిఐడి విచారణ కొంత దూరం వెళ్ళిన తర్వాత ఈడీ కూడా రంగప్రవేశం చేయడానికి వాళ్ళు ఏమైనా సాక్ష్యాలు చూపిస్తారేమో మనం చూడాల్సి ఉంటుంది.
అవును.
అది ఒక రాజకీయమైనటువంటి అస్త్రంగా కూడా ఈడీ అనే పేరు ఇక్కడ ఉపయోగించి ఉండొచ్చు. ఈ సిబిసిఐడి మటుకు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్య ఆధ్వర్యంలో ఉంటుంది.
అవునండి.
ఈడీ విషయానికి వస్తే ఈడీ సిబిఐలకు సంబంధించి దేశంలో విశ్వసనీయత లేదు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారే సిబిఐకి అనుమతి నిరాకరించి ఈడీని తీవ్రంగా ఇదే సభలో విచారించ విమర్శించిన సంగతి కూడా నాకు ఇంకా గుర్తుంది. ఇప్పుడు కూడా చాలా రాష్ట్రాలు, ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ సంగతి కూడా అంతే.
అవును.
కాబట్టి ఈడీ విషయంలో ఆయన ఒక అది తదుపరి దశ కాబట్టి అది వచ్చినప్పుడు మనం దాని గురించి మాట్లాడవచ్చు. సిఐడిని నేను ఉపయోగిస్తాను మా భూముల సమస్యలో కానీ, తన స్కిల్ స్కామ్లో కానీ, ఇంకో దాంట్లో కానీ సిఐడిని ఎక్కువగా గత ప్రభుత్వం ప్రయోగించింది కాబట్టి మీ మీ నువ్వు నేర్పిన విజయ నీరజాక్షన్ నీ సిఐడి నీ మీదకే మళ్ళీ పంపిస్తానని చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు.
రఘురామరాజు విషయంలో కూడా సిఈడియే కదండి, ఆయన్ని థర్డ్ డిగ్రీ చేయించింది సిఐడిఏ.
సిఐడినే సిఐడి సిఐడినే అలాగే ఇప్పుడు మార్గదర్శి కేసు సిఐడినే, అది డిఫరెంట్ అనుకోండి, అది ప్రైవేట్ కేసు అనుకోండి, ప్రైవేట్ సంస్థ కాబట్టి సిఐడిని మ్యాక్సిమం ఉపయోగించారు.
అవును. అవును.
అది ఇప్పుడు సిబిఐని కూడా అడిగేవాళ్ళు. నిన్న అది కూడా విష్ణుకుమార్ రాజు వివేకానంద రెడ్డి హత్య కేసు కూడా తీసుకోవాలి, దాన్ని సిబిఐకి అప్పగించాలని ఆయన అడిగాడు. అంటే ఆయనకు దృష్టిలో లేదు, మిగతా వాళ్ళు ఆల్రెడీ సిబిఐఏ బాబా చూస్తూ ఉంది, సిబిఐ అధీనంలోనే అది ఇంత నత్తనడక నడుస్తుందని మిగతా వాళ్ళు చెప్పారు.
అవును.
కాబట్టి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కేసులు, విచారణలు, కేంద్ర సంస్థలు ఇదంతా ఒక పెద్ద వలయం. అది ఒక దశలో కాదు, గత పదిహేను ఏళ్ళ నుంచి ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పటి నుంచి ఆ పరంపర అలా కొనసాగుతోంది. మరి చంద్రబాబు నాయుడు అదనంగా కొత్త పద్ధతులు ఏం తీసుకొస్తారు? కానీ మహిళలకైతే ఉపశమనం కలిగించండి, అలాగే ప్రజలకు, విద్యార్థులకు, పాఠశాలలకు ఇబ్బంది కలిగే చోట ఉన్న దుకాణాలు వెంటనే ఆపేసేయండి అన్నదైతే మనం కోరుకోవాలి. ఈడీ వస్తుందా లేదా వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి.
సార్. అవును సార్, ఇక తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ కూర్పు.